ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. కడప నగరంలోని శివలింగం పిల్లై స్ట్రీట్లో ఉన్న ఇషాన్ చిన్నపిల్లల హాస్పిటల్ 4వ వార్షికోత్సవం సందర్భంగా డాక్టర్ సి.ఓబుల్ రెడ్డి సోమవారం మీడియాతో మాట్లాడారు.
నాలుగో సంవత్సరము. ఇప్పటి వరకు ఆదరించిన కడప ప్రజలకి, మా వెల్విషర్స్కి అందరికీ కృతజ్ఞతలు. మన హాస్పిటల్లో పురిటి పిల్లలకి కొద్ది ఎమర్జెన్సీ సౌకర్యాలు ఉన్నాయి. సుదూర ప్రాంతాలకు ఏమైనా వెళ్లకుండా అందరు ఇక్కడ యూటిలైజ్ చేసుకోవచ్చు. అంతా వెంటిలేటర్ సౌకర్యం కానీ, పురిటి పిల్లలు, బరువు తక్కువ పిల్లలకి అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఎవరన్నా చాలా అమౌంట్ ఖర్చు తక్కువతో మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఎల్లవేళ 24 గంటలు చిన్నపిల్లల డాక్టర్లు అందుబాటులో ఉంటారు. 24 అవర్స్ ఎమర్జెన్సీ సౌకర్యం కలదండి. అందరూ దయచేసి దీన్ని ఉపయోగించగలరు. ఎక్కువ ఇప్పుడు సీజన్ ఎక్కువ ఉన్నాయి డెంగ్యూ కేసులు కడపలో టౌన్లో అంతా. వాటికి కూడా మంచి ట్రీట్మెంట్ ఉపయోగించగలరు అంతా. కణాలు తగ్గే జనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ముందు జాగ్రత్తగా అన్ని పరీక్షలు చేసుకుంటే మంచిది.
ఎన్ని సంవత్సరాలు సార్?
ఇది నాలుగో సంవత్సరం.
సార్, ఈ 4 సంవత్సరాలు ఏమైనా ఎక్విప్మెంట్స్ ఏమైనా కొత్తగా వచ్చాయి?
ఎక్విప్మెంట్ అంటే కొద్దిగా అడ్వాన్స్డ్ వెంటిలేటర్లు అవన్నీ కొద్దిగా ఉన్నాయండి, తెప్పించినాము, అప్గ్రేడ్ చేస్తున్నాము. ఎన్ఐసీయూ కూడా ఒక 20 బెడ్లు చిన్న పురిటి పిల్లల్ని బాగా అడ్వాన్స్డ్ చేస్తున్నాము. అట్లా ఓటీ సదుపాయం కూడా కాదు, చిన్న పిల్లలకి ఏమైనా ఆపరేషన్లు ఉన్నా కూడా ఇక్కడే ఫెసిలిటీ ఉంది.
ఓటీ అంటే?
ఆపరేషన్ థియేటర్లో చిన్న పిల్లలు ఏమన్నా ఒకవేళ హెర్నియా కానీ, లోపల ఏమైనా ఊపిరితిత్తులకు సంబంధించిన ఒకవేళ ఆపరేషన్ ఉన్నా కూడా ఇక్కడ చేస్తారు.
ఓకే.
సార్, ఆరోగ్యశ్రీ?
ఆరోగ్యశ్రీ అవి అన్ని క్యాష్లెస్ ఇన్సూరెన్స్, అంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ అవి, ఆరోగ్యశ్రీ ఏం లేదు. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.